హాయ్ అందరికీ నమస్తే, నేను మీ FOOD RAGHU. ఈరోజు స్పెషల్గా స్నాక్స్ ఐటెం చేస్తున్నాము. అది చికెన్ 90. చికెన్ 90 అంటే ఒక చికెన్ పేరు, అది 90 అనేది. ఇది స్నాక్స్ ఐటెం అండి. ఇది ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాము. చికెన్ 90 అనేది ఒక కొత్త ఐటము, చాలా బాగుంటుంది స్నాక్స్ ఐటము. మీరు కూడా చూసి ట్రై చేసుకోండి ఇంట్లో. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఇన్స్టాలో ఫాలో చేయండి. మర్చిపోకుండా అయితే వీడియో చూడండి. మధు,
రఘు,
నీకోసం ఈరోజు స్పెషల్గా చికెన్ 90 చేస్తున్నా.
ఆ.
మళ్ళీ నువ్వు పొరపాటు దాంట్లో కానీ మందు పోసి చేస్తాడేమో అనుకోవద్దు.
మొన్న ఫిష్ కాల్చినదే హైలైట్ అనుకుంటే దానికన్నా హైలైట్ తీసుకొచ్చావు ఈరోజు.
హైలైట్ ఇది కానీ నువ్వు తిన్నావు అనుకో, నువ్వు హైదరాబాద్లో ఉండవు కాబట్టి మళ్ళీ ఇడికే రావాల్సింది వస్తుంది చూడు.
చికెన్ 90 అంటే చాలా ఫేమస్ అయిపోతుంది నాకు తెలిసి.
ఇడికి
<laughs> యూట్యూబ్లో కూడా ఎప్పుడు చూడలే, దొరకలే.
యూట్యూబ్లో లేదు. చికెన్ 90 అంటే వేరే స్టైల్లో చేస్తారు, కానీ ఇది మనం చేసే ఒరిజినల్ స్టైల్.
ఉమ్, అవునులే. యూట్యూబ్లో కూడా చాలా వరకు చూస్తా కదా వీడియోస్, కానీ ఎక్కడ ఈ పదం వినలే అసలు చికెన్ 90 అనేది.
ఈరోజు మరి ఈరోజు స్పెషల్గా నీకోసం, ఈరోజు స్పెషల్గా నీకోసం హైదరాబాద్ నుంచి వచ్చినావు అని ఇక్కడనే ఉంటావులే, కానీ జనాలు మన హైదరాబాద్ అంటే మా ఊరు పిల్లగాడు అనుకుంటారా.
ఆ, అవు.
దీనికి ఉల్లిగడ్డ చాలా సన్న కట్ చేయాలన్నమాట.
ఉమ్, అవునులే.
పెద్దగా ఉన్నాయనుకో దాంట్లో చికెన్ కీమలు కలపనికి రాదు, చిన్నగా ఉండాలి.
ఓకే.
నువ్వు సింగిల్గా ఉంటావు కదా రూమ్లో, ఇది ట్రై చేసుకో.
ఉమ్.
ఇప్పుడు చూడు,
ఏ చూస్తే పక్కా ట్రై చేస్తా.
చూసి ట్రై చేయి. ఎందుకంటే నువ్వు కూడా వెరైటీ వెరైటీ చేసుకుంటావు కదా, వెరైటీ వెరైటీ చేసుకుంటావు.
ట్రై చేయడం కాదు ఇంకా. 100% ట్రై చేస్తుంది. ఎందుకంటే పేరే మంచిగా ఉంది కదా. ఎప్పుడన్నా పార్టీలు గీటీలు చేస్తున్నప్పుడు చాలా బాగుంటుంది.
చికెన్ 90 నువ్వు సింగిల్గా ఉంటావు కాబట్టి చేసుకోవచ్చు.
ఉమ్.
కానీ హైదరాబాద్లో ఏం స్పెషల్ మధు?
బిర్యానీ.
బిర్యానీ స్పెషల్.
ఉమ్.
హైదరాబాద్ ఇడిచిపెట్టి రావు కదా నువ్వు. పొద్దున టిఫిన్ చేసినట్టున్నావు, చేసలేవా టిఫిన్?
చేయలే రఘు, ఈడ ఉందని అసలుకే టిఫిన్ చేయలే ఇంకా.
అట్టయితే నీకోసం ఇప్పుడు రప్పన తొందరగా చేస్తా నాయన. ఈరోజు అది వేరే స్పెషల్ అంటే ఇంకా నీకు నోరు ఊరుతుంటుంది ఇప్పటికే.
చెప్పండి బామర్ది గారు, ఎలా ఉన్నారు మరి?
అది మన సైడ్ తినరు కదా? తింటారు కానీ మన సైడ్ అయితే వాడరు ఎక్కువ.
వాడరు. అందుకే స్పెషల్ ఐటమ్ అనలేనా, బామర్ది వచ్చినా అంటే బామర్ది కోసం స్పెషల్గా చేస్తున్నా. ఈ మాత్రం లేకుంటే ఎట్ట మళ్ళీ బామర్ది అలిగితే కష్టం.
స్పెషల్ ఉంటుందిలే.
మరి బామర్ది అంటేనే స్పెషల్. మళ్ళీ అలిగినాడు అనుకో, ఏదో బావ ఏదో పనికి మళ్ళీ చేసినాడంటే బాగుండదు కదా. బామర్ది కోసం ఈరోజు స్పెషల్.
చెడిపోలే, అప్పుడు చెప్తా, అన్నీ వేసి సావగొడుతున్నావు.
ఏ బామర్ది కోసం చూడు, కర్నూలు నుంచి తెప్పించినవి ఇక్కడ దొరకవని.
మంచిగా బా.
స్పెషల్గా. బామర్ది తినలేవా ఎప్పుడు ఉల్లినారు?
ఏ, ఎప్పుడు తినలే, ఫస్ట్ టైం.
ఫస్ట్ టైమా? ఏ
చికెన్ 90 ఫస్ట్ టైమే, ఉల్లినార కూడా ఫస్ట్ టైమే.
అందుకే కొత్తగా తినిపిద్దామని బామర్దికి. ఇంకా రెగ్యులర్ ఐటమ్ తినిపిస్తే ఇంకా రెగ్యులర్ తింటావు కదా ఎటనా, అవి తినిపించకూడదని ఈరోజు స్పెషల్గా నీకు ఉల్లినారతో చికెన్ 90 తినిపిస్తున్నా.
నువ్వు ఈ వెరైటీస్ చేస్తావనే నీ వద్దకు వచ్చింది అబ్బా.
చాలా బాగుంటుంది ఇది. సిటీలు కూడా, సిటీలు దొరుకుతుంది. సిటీలు ఎక్కువ ఇది. ఓన్లీ స్నాక్స్ కదా ఇది, చికెన్ 90 అంటే స్నాక్స్.
ఓకే, నేనైతే ఎప్పుడు ట్రై చేయలే.
ఇప్పుడు చూస్తావు కదా, ఇప్పుడు ట్రై చేయి, రూమ్లో సింగిల్ ఉంటావు కాబట్టి చేసుకో. ఈరోజు నీకోసం స్పెషల్గా చికెన్ 90. చూడు ఉల్లిగడ్డ కూడా ఎట్లా రౌండ్గా ఉన్నాయి కదా.
ఓ.
ఈ నోరు. బామర్ది, అయిపోయింది, ఇంక పోదాంపా. ఇంక నువ్వు ఆకలిగా ఉన్నావు.
అవు.
ఈరోజు నీకోసం రప్పన చేద్దాంపా.
ఓకే.
లేట్ అయింది.
ఓ, చాలా
ఈరోజు తినకుండా వచ్చినావు నా కోసం కూడా.
చాలా ఆకలిగా ఉంది.
అవు. పా, చేద్దాంపా. ఇంక అన్నీ అయిపోయినాయి.
పా.
ఇంక ఐటమ్ రెడీ చేసుకోదాంపా.
ఓకే. ఏంది రగా, జాంకాయనా?
కాదు, నిమ్మకాయ.
నిమ్మకాయనా?
చూడు ఎట్లా ఉంది.
ఓ నాయన, జాంకాయ గింకాయ అన్నీ అనుకోండి నాయన.
నిమ్మకాయలు అట్లా ఉన్నాయి. ఎండాకాలం.
అంతలా ఉందా నిమ్మకాయ?
మరి ఒక్క దాంట్లో ఎనిమిది ముక్కలు వస్తున్నాయి చూడుగా.
అవులే.
గజ్జి నిమ్మకాయ అంటే చూడు.
ఓకే, ఓకే.
చూడు, ఒక్క దాంట్లో ఎనిమిది పీస్ వచ్చినాయి చూడు.
అవు.
కేజీ పిండి, కేజీ గోధుమ పిండి, తగినంత ఉప్పు, ఒక గిన్నె నీళ్ళు, సరిపడినంత నీళ్ళు. మధు, ఈరోజు స్పెషల్ నీకోసము చికెన్ 90 చేస్తున్నా.
చాలా రోజుల నుంచి నీతో చేయించుకోవాలని రఘు.
అవు అనుకున్నావు కానీ
ఈ రోజు తీరికైంది మనకి.
అవు, ఈరోజు నీకోసం చికెన్ 90 చేస్తున్నా. మళ్ళీ నువ్వు 90 అంటే దాంట్లో మందు వేస్తారు అనుకోకు, అసలు మందుకి దానికి సంబంధమే లేదు. చికెన్ 90 అంటే ఒక స్పెషల్ స్నాక్స్ ఐటమ్ అది.
ఫస్ట్ చికెన్ 90 అంటే నేను మందు చేస్తారేమో అనుకున్నా.
ఏ మందు సంబంధమే లేదు, అంత స్పెషల్ ఉంటుంది.
అది నీకు చెప్పంగానే షాక్ అయినా.
మరి కీమాతో కదా చేసేది.
అయితే ఇది మన మందు బాబులకి ఇది స్పెషల్ అయితే.
స్పెషల్ మందు బాబులకైతే వెరీ స్పెషల్ ఇది. కీమాతో చేస్తాం, దాంట్లో గోడంబి అన్నీ వేస్తాం కాబట్టి చాలా మంచిది. పిల్లలకి స్నాక్స్ కూడా బాగుంటుంది.
ఉండాలి.
చికెన్లు అన్ని ఐటమ్ చేసినాం కానీ చికెన్ 90 ఈరోజు నీకోసం స్పెషల్గా నువ్వు వస్తావని నీకోసం చేస్తున్నా ఈరోజు.
మీ వీడియోలో నాకు ఇష్టమైనదంటే చేపలు కర్రీ కాల్చినది చాలా బాగుంది అసలు, మామూలుగా అనిపించింది.
చేప ఈరోజు అందుకే నీకు ఆ వీడియోకి మిస్ అయినావు. ఈ వీడియోకి నిన్ను ప్రత్యేకంగా పిలిచినాము. ఈరోజు నీకోసమే చికెన్ 90. మధు, ఒక 10 నిమిషాలు పిండి నానని, ఆ పిండి నానక తర్వాత దానికి ఐటమ్స్ రెడీ చేసుకుందాం అంత లోపల, ఓకేనా?
ఓకే, సరే అంతే.
అంత వెరైటీగా ఉంది కదా ఈరోజు నీకు.
చాలా.
చికెన్ 90 అంటే కొద్దిగా రిస్క్ ఎక్కువ, పని ఎక్కువ ఉందన్నమాట దీనికి.
ఓ పని మాత్రం చాలా ఎక్కువ ఉంది.
పని మస్తు ఉంటుంది దీనికి. చపాతీ చేసుకోవాలా, కట్ చేయాలా, చికెన్ కీమా రెడీ చేసుకోవాలా, టైం పడుతుంది అన్నమాట దీనికి. ఈరోజు నువ్వు తినకుండా వచ్చినావు, ఇంకా నీకోసం ఫాస్ట్గా చేస్తున్నా.
ఓ <laughs>
ఐటమ్ ఏం మిస్ కావలే కానీ.
ఎలా స్పెషల్ ఏమన్నా ఏంది? అప్పడాల టైప్ చేసినావు, చిన్న చిన్న అప్పడాలు, చికెన్ అప్పడాలా?
చికెన్ 90. మరి 90 అంటే నువ్వు మంది అనుకున్నావు మళ్ళీ.
90 అంటే మరి ఇంక అందరు అదే కదా ఇంకా కోరుకునేది. 90 అంటే 90 ఇంక.
90 అంటే 90 కాదు, ఇది పేరే 90, చికెన్ 90 దీని పేరు.
ఆహా. ఏం మరి ఏమో కొత్త కొత్త వంటలు పరిచయం చేస్తున్నావు జనాలకి.
దీన్ని హాయ్ చికెన్ 90 అంటే చికెన్ 90. బామర్దే హైదరాబాద్ నుంచి వచ్చినాడు ఈరోజు స్పెషల్.
హైదరాబాద్ నుంచి వచ్చినాడు,
ఇక్కడనే వడ్డేపల్లే కానీ హైదరాబాద్లో ఉంటాడు.
హైదరాబాద్లో ఉన్నాడు.
ఈరోజు బామర్ది కోసం స్పెషల్గా చికెన్ 90 చేస్తున్నా. తినలేడు ప్రతిసారి, మొన్న చేపలు కూడా వస్తా అన్నాడు కానీ టైం మిస్ అయిపోయింది. ఏం చేస్తావు, హైదరాబాద్ నుంచి రాలే. ఒక మెసేజ్ పెట్టినాడు,
వస్తానే.
ఇంకా బామర్ది రాలే. ఇంకా అందుకే ఈరోజు బామర్ది వచ్చినాడు స్పెషల్గా వచ్చినాడు కానీ కెమెరా పట్టించినావు, ఏం చేస్తావు.
పట్టండి పట్టండి మరి. ఆ మాత్రం బావకి హెల్ప్ చేయలేడా మరి కెమెరా పట్టుకొని? అవు
తప్పదు, పట్టుకోవాలబ్బా. చికెన్ 90 వెరైటీ తినాలంటే కెమెరా పట్టాల్సిందే.
బామర్దికి మన
కెమెరా పట్టాల్సిందే.
బామర్దికి పట్టించిన
యాడో ఆ పని అయితే చేయనిస్తలేడు, కెమెరా అయితే గట్టి పట్టించినాడు. కానీ
గట్టి పట్టించిన.
వద్దు చికెన్ ఎందుకు మళ్ళీ నీకు ఇబ్బంది పెట్టేదని,
అవు
అంతే కదా. ఈ పిల్లాడు చపాతీ కంటే ఇప్పుడు వచ్చినాడు, పొయ్యి అంటించినాక పోయి
పొద్దున్న చెప్పినాడు, పొద్దున్న తినకుండా వచ్చినా, ఇంటికాడ టిఫిన్ తినకుండా వచ్చినా.
అట్టనా?
ఏయ్ మరి బామారికి ఆకలి అవుతుందంటే అన్న ఎంత కాదు, ఏమన్నా సుక్క ముక్కనన్నా ఉందా లేదా బామారికి?
ఏ నీకోసం స్పెషల్, నీకోసం స్పెషల్ అంటే వస్తే
బామర్ది సుక్క ముట్టాడు, బంద్ చేసినాడు. అందుకే ముక్క కోసం మంచిగా లలలల చాలే. బామర్ది ఈరోజు మహేష్, ఈరోజు మా బామర్ది కోసం స్పెషల్గా చికెన్ 90 చేస్తున్నాను.
అన్నా
మళ్ళీ మీరు చికెన్ 90ని పొద్దున కూడా మా బామర్ది చికెన్ 90 అంటే మందుగానే పోసినావేమో అనుకున్నాడు. మందు అయితే అసలు లేదు. ఈ అసలు దీనికి మందుకి దీనికి సంబంధం లేదు.
మందే లేదు.
దీని పేరే చికెన్ 90. చాలా బాగుంటుంది స్నాక్స్ ఐటమ్ ఇది. ఈరోజు స్పెషల్గా మా బామర్ది కోసం చికెన్ 90 చేస్తున్నాను. ఇది స్నాక్స్ ఐటము, చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసుకోండి. మహేష్ నువ్వు కూడా ఇంట్లో ట్రై చేసుకో.
అన్నా ఖచ్చితంగా.
ఇప్పుడు తిను, తిని చూసి 90కి దీనికి ఏమైనా సంబంధం ఉందా నువ్వు ఆలోచించి చెప్పు. మా బామర్ది కూడా పొద్దున అదేనే 90 అంటే నువ్వు మందుగానే పోసినావు అనుకున్నాడు. మందుకి దీనికి చాలా బాగుంటుంది, చేసుకోండి, తినండి, ఎంజాయ్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. 1 లీటర్ నూనె. ఇన్ని ఖాళీగా ఉన్నాయి కదా బునుకులాడితే ఏం దొరుకుతలేవా? పెట్టు రబ్బర పెట్టు. మా బామర్ది ఆకలి ఉంది మహేష్. పాప పిల్లాడు పొద్దున టిఫిన్ చేయకుండా వచ్చినాడు.
టిఫిన్ చేయకుండా వచ్చిందా?
మరి నువ్వు కూడా లేట్ చేస్తే ఎట్ట పరిస్థితి మా
తప్పచ్చుడబ్బా. కానీ బామారిది
90 అనమాట.
మహేష్ అని ఏమనుకుంటున్నాడు అంటే పని ఎక్కువ పెట్టుకున్నాడు రఘు ఈరోజు.
మరి ఇది రిస్క్తో కూడిన పనులు కాదు ఇవి.
మరి పేరు అట్టలేదా?
మంచిగా
కానీ చూడడానికి చాలా బాగుంది.
తింటే కూడా అంతే.
అసలు
కొత్త కొత్త చూపించాలి మహేష్. పాత ఎప్పుడు చికెన్ కర్రీ చికెన్ ఫ్రైలు చేస్తే అయిపోయినా, అంటే 90లు క్వార్టర్లు ఫుల్ చూపించాలి.
తిన్నామనిపిస్తుంది.
చూపిస్తావా?
బామర్ది వచ్చినాడు హైదరాబాద్ నుంచి, ఇంకా 90 అయినా చూపించకుంటే ఎట్ట? అంతే కదా.
కరెక్టే.
అంటే బాధపడతాడు. కానీ రపరప కానీ నూనెలు ఇడిచి ఇంకా
చూస్తుంటేనే ఏమన్నా నోరు ఊరుతుందమ్మా.
తిను, పచ్చిది తిను, పచ్చిది తిని అట్టే పెట్టుకొని.
చాలా సూపర్ ఉంది కదా ఇది ఐడియా ఇంకా బాగుంది.
అన్నా బాబా సూపరా సూపర్ అని ఐడియా బాగుంది, ఇది బాగుంది.
అవు నిజంగంటే బాగుంది.
నీ అమ్మ ఇలా ఈ నూనెలు ఏడుస్తుంటే మాకు రేంజ్లో ఉండాలా. దా మాస్టర్ రా బాగా ఇడుతూ.
మాస్టర్ ఎక్కడ? మాస్టర్ని ఆడ పంపిస్తారే?
ఇంకా బామర్ది ఉన్నాడు కదా, బామర్ది మీరు ఇద్దరు కలిసండి.
ఏ మాస్టర్ లేకుంటే ఎట్లా?
మహేష్.
అన్నా.
కానీ రపరప కానీ. మెల్లగా, నూనె ఏమైనా తాకిందనుకో బొబ్బలు వస్తాయి చూడు. ఇది చూడప్ప, చికెన్ 90 అంటే ఇప్పుడు లైన్కి వచ్చింది.
అమ్మా.
పూరి పొంగినట్టు పొంగినాయి కదా?
అవు కదన్నా.
చికెన్ 90 అంటే మరి ఇలాంటివి కొత్త కొత్త చేయాలి మహేష్. జనాలకి కొత్త కొత్త చూపిస్తే వాళ్ళు కూడా ఇంట్లో ట్రై చేసుకుంటారు, పిల్లలకి తినిపిస్తారు. ఎవరు లేనప్పుడు మా బామర్ది లెక్క హైదరాబాద్లో ఉంటాడు కాబట్టి చేసుకుంటాడు. అంతే కదా బామర్ది?
చేసుకుంటాడు, చేసుకుంటాడు.
ఇంకా చపాతీ గిపాతి అవసరం లేదు.
ఏమో, రెండు వస్తాయి.
పూరి రెండు వస్తుంది.
90 చికెన్.
చికెన్.
మందు కూడా అవసరం లేదు.
కిక్ కూడా ఎక్కుతుంది.
కిక్ కూడా ఎక్కుతుంది.
మాస్టర్. రెడీ.
100 గ్రాము నూనె, ఒక ఉల్లిగడ్డ, ఐదు పచ్చిమిరపకాయ, కరివేపాకు, పల్లీలు. ఈ పల్లీలు ఫస్ట్ నూనెలో ఫ్రై చేసి పక్కకు పెట్టుకోవాలా. మనం తిరువాత వేసేటప్పుడు ఇప్పుడు వేసుకోవాలి చూడు మహేష్. అదే పల్లీలు వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుందని. ఉల్లి నార, క్యాప్సికమ్, చిల్లీ సాసు, టమాటా సాసు. తగినంత ఉప్పు, ఒక చెంచా కారం పొడి, రోస్ట్ చేసుకున్న చికెన్, చికెను చపాతీ. ఫస్ట్ చికెన్ 90 కంటే చికెన్ని అట్లా చేసుకోవాలి మహేష్. చికెను మీద, చపాతీ మీద చికెన్ పెట్టుకొని, మసాలా కలుపుకొని ఈ విధంగా చేసుకుంటే చికెన్ 90. ఈ మసాలా అనేది అప్పుడు ఒట్టిగా ఉంటుంది కదా, ఆ టేస్ట్ రాదు. ఈ మసాలా కలిపితేనే ఈ మసాలా రెడీ చేసుకోవాలి ఎప్పటికైనా సరే.
బాగా టేస్ట్ వస్తుంది.
మహేష్, రెడీ అయితే అయ్యింది.
అన్నా. ఓకే.
ఇక లాస్ట్ కింద ఫైనల్ కొత్తిమీర టచ్ చేస్తా. ఖతం, ఇంక తినేద్దాం పాండి. టైం మస్తు అయింది.
కడుపులో ఎలకలు పరిగెడుతున్నాయి పా.
అవు పా, టైం 12 అయిపోయింది పా.
ఆ.
చూడు, చూస్తేనే అట్టేగా. ఆహాహా. చూస్తేనే నోరు ఊరుతుంది మహేష్. ఎట్ట ఉంది చికెన్ 90 చూస్తున్నావా? పేరుకి తగ్గట్టు ఉంది 90.
రగనా, టేస్ట్ మాత్రం అబ్బబ్బబ్బబ్బా. ఎట్లుంది తమ్ముడు చికెన్ 90?
చికెన్ 90 చాలా బాగుందన్న. చాలా రెస్టారెంట్లో తిన్నా కానీ ఇంత టేస్ట్ ఎప్పుడు రాలేదు. ఇంత వెరైటీగా ఉంది కొత్తగా. చాలా బాగుంది.
దీనికి మా మాస్టర్ చాలా తిప్పలు పడినాడు. దీనికి తిప్పలు పడి ఇది పూరి ఐటెంలో చేసి దాంట్లో పెట్టి టేస్ట్ మాత్రం హైలైట్ చేసినాడు. చికెన్ 90 అంటే 90 లెక్కనే ఉంది, హైలైట్ ఉంది మాత్రం. ఎట్లుంది బాబు టేస్ట్?
ఎన్నో రెస్టారెంట్లో తిన్నా కానీ ఇలాంటి టేస్ట్ ఎక్కడ చూడలేదు. 90కి ఇచ్చిన పవర్ ఇది మన ముక్కనేస్తుంది పవర్. అంత టేస్ట్ ఉంది.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.